హలో ఎవ్రీవన్, FRUITS తిన్నా కానీ బ్లడ్లో యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరుగుతాయని మీకు తెలుసా? ఈ ఇన్ఫర్మేషన్ gout అనే ఒక ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వాళ్ళకి. నేనేమి ఊరికే చెప్పట్లేదు, with evidence, with reason. FRUITS తింటే యూరిక్ యాసిడ్ ఎట్లా పెరుగుతుంది అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే gout అనే ప్రాబ్లం తోటి మన దగ్గర పేషెంట్స్ వచ్చినప్పుడు, అమ్మ ప్రోటీన్ ఫుడ్ తగ్గించుకోండి అని చెప్తే, సార్ మేము అసలు నాన్ వెజ్జే తినాం సార్, మరి మాకెందుకు పెరుగుతుంది అని అడుగుతూ ఉంటారు. సో ఓన్లీ ప్రోటీన్ డైట్ ఒకటే కాదు, ఫ్రక్టోజ్ అంటే ఫ్రూట్స్లో ఉంటుంది, అండ్ అట్లాగే ఫ్రక్టోజ్ స్వీట్ అండ్ బెవరేజెస్లో కూడా ఉంటుంది. అంటే కోకోకోలా లేకపోతే స్ప్రైట్ కానీ ఇట్లాంటి వాటిలో కూడా హై ఫ్రక్టోజ్ లెవెల్స్ ఉంటుంది. ఈ ఫ్రక్టోజ్ ఎక్కువగా ఉన్న ఫుడ్ కానీ డ్రింక్స్ కానీ మనం తీసుకుంటే యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఖచ్చితంగా చాలా ఎక్కువ అవుతాయి. దాని వలన gout అనే ప్రాబ్లం వస్తుంది. ఫ్రక్టోజ్ బేస్డ్ ఫుడ్ మనం తిన్నప్పుడు, అంటే FRUITS కానీ లేకపోతే ఈ కూల్ డ్రింక్స్ కానీ తాగినప్పుడు, ఈ ఫ్రక్టోజ్ అనేది ఒక కాంప్లెక్స్ మెటబాలిక్ పాత్వే ద్వారా సెల్స్ని షాక్కి గురి చేస్తాయి. బాడీలో ఉన్న సెల్స్ని ఒక షాక్కి గురి చేస్తాయి. దాని ద్వారా సెల్స్ డెత్ అవుతాయి. ఎప్పుడైతే సెల్స్ డెత్ అవుతాయో అవి బ్రేక్ డౌన్ అయినప్పుడు యూరిక్ యాసిడ్ అనేది ఒక బై ప్రొడక్ట్ కింద రిలీజ్ అయ్యి బ్లడ్లో ఎలివేట్ అవుతాయి. ఎప్పుడైతే బ్లడ్లో యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరుగుతాయో అవి మన జాయింట్స్లోకి ప్రిసిపిటేట్ అయ్యి, అంటే డిపాజిట్ అయ్యి మనకి నీ పెయిన్స్, నీ స్వెల్లింగ్కి రావడానికి కారణం అవుతాయి. సో ఎవరైతే gout అనే ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారో వాళ్ళు ఓన్లీ ప్రోటీన్ డైటే కాదు, ఈ ఫ్రక్టోజ్ ఎక్కువగా ఉన్న ఫుడ్ని కూడా తగ్గించుకోవడం చాలా ఇంపార్టెంట్. కన్ఫ్యూజ్ అవ్వకండి, FRUITS హెల్దీ కదా తక్కువ తినమని చెప్తున్నానని. ఫర్ ఎగ్జాంపుల్, షుగర్ తింటే డయాబెటీస్ అనే వ్యాధి రాదు. డయాబెటీస్ అనే వ్యాధి ఉన్నవాళ్ళు షుగర్ తక్కువగా తీసుకోవాలి. అట్లాగే FRUITS తింటే gout అనే ప్రాబ్లం రాదు. gout అనే ప్రాబ్లంతో ఆల్రెడీ సఫర్ అవుతున్న వాళ్ళు FRUITS అనేవి చాలా తక్కువ మోతాదులో తీసుకుంటే మంచిది. అంటే పర్ డే 30 గ్రామ్స్ కన్నా ఎక్కువ తీసుకోకపోవడం మంచిది. అట్లాగే కూల్ డ్రింక్స్ అనేవి కంప్లీట్గా మనం అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కానీ ఈ gout అనే కీళ్ల వ్యాధితో కనుక బాధపడుతుంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ చేయండి. Thank you.